నమస్కారం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సంకటహర గణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఇవాళ టాపిక్ చెప్పబోయే ముందు ఒక చిన్న విషయం గురించి చర్చించుకుందామండి. ఒకసారి నేను అనఘాష్టమి వ్రతానికి వెళ్ళాను. దత్తాత్రేయుడు అమ్మవారు అనఘాదేవి. అనఘాష్టమి వ్రతానికి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి పదే పదే వెంట్రుకలను సరి చేసుకుంటూ ఉంటే పూజారి గారు ఏం చెప్పారంటే, అమ్మ అలా ఊరికి వెంట్రుకలను ముట్టకు, వెళ్ళి చేయకడుకో అని చెప్పారు. అంటే వెంట్రుకలలో పాపాలు ఉంటాయని అర్థం. ఎందుకు ఈ వెంట్రుకల గురించి చెప్తున్నానంటే, మనం తిరుపతిలో కూడా తలనీలాలు సమర్పిస్తాము. కనకదుర్గమ్మ ఏడుపాయల గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వెంక యాదగిరిగుట్టకి వెళ్ళినా సరే మనం తలనీలాలు సమర్పిస్తాం కదా. అదే వెంట్రుకలలో పాపాలు ఉంటాయంటారు, అందుకనే తలనీలాలు సమర్పిస్తాము. ఎందుకు ఈ విధంగా చెప్తున్నానంటే, గుడికి వచ్చినప్పుడు చాలామంది అమ్మాయిలు తల విరబోసుకొని వస్తున్నారు. ఈ విషయాన్ని పూజారులు, గుడి మెంబర్లు చాలాసార్లు చెప్పి ఉన్నారు, కానీ వినడం లేదు. చేతికి గాజులు వేసుకోవడం లేదు, జీన్స్ ప్యాంట్లు వేసుకుంటున్నారు, టిక్లీ కూడా పెట్టుకోవడానికి ఇష్టపడతలేరు. మరి బోసి నొసటితో వస్తున్నారు కొంతమంది. మొన్న ఈ మధ్య తొలి ఏకాదశి రోజు నేను గుడికి రావడం జరిగింది. ఒక అమ్మాయి ఏంటంటే అసలు తీర్థమే పెట్టనన్నాడు పూజారి. చేతికి గాజులు లేవు కదా, నేను తీర్థం పెట్టనన్నారు. నాకు చాలా సంతోషమైంది. దయచేసి అందరూ సాంప్రదాయబద్ధంగా రండి. భారతదేశం మన పవిత్రత, సాంప్రదాయాన్ని, ఆచారాన్ని కాపాడాలి. అమెరికా వాళ్ళు కూడా ఈ మధ్య ఎన్నో వాట్సాప్లలో వస్తున్నాయి, రామనామం చేస్తున్నారు. వారు వెంట్రుకలనన్నీ జడలాగా వేసుకొని శ్రీకృష్ణుడి పాటలు పెట్టుకొని అద్భుతంగా నృత్యం చేస్తున్నారు. విదేశీ సంస్కృతి వాళ్ళు చాలా నయం ఉన్నారు. మనం విదేశీ సంస్కృతిని ఇష్టపడుతున్నాము. ఒక్క సెంటెన్స్ మాట్లాడితే అలా నాలుగు తెలుగు మాటలు, నాలుగు ఇంగ్లీష్ కలపడము, స్టైల్స్ పోవడము మనకే చెల్లింది. తర్వాత ఇంకొక విషయం అండి, దేవుడి దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నామండి మనం? దేవుడికి కళ్ళ కద్దుకొని మూతి దగ్గర చేయబెట్టడము చాలా అసహ్యంగా ఉందండి. దేవుడిని ముద్దు పెట్టుకుంటారు ఎవరైనా? అసలు ఈ సంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చిందండి? దేవుడికి నమస్కారం చేయాలి, సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇంకా కావాలంటే పొర్లు దండాలు తీయండి, అంతేగాని ఈ అసభ్యంగా ముద్దు పెట్టుకోవడము, కళ్ళ దగ్గర చేతులు పెట్టి మూతి దగ్గర చేయి పెట్టడము చాలా అసహ్యంగా ఉంది, చూడడానికి కూడా బాగాలేదండి. ఇలా నెత్తులు విరబోసుకొని రావడం వల్ల ఏమవుతుందంటే పక్క వారి వెంట్రుకలు, పక్క వారి మీద కూడా వాళ్ళ వెంట్రుకలు పడుతున్నాయి. పక్క వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళే కాకుండా ఇబ్బంది పక్క వాళ్ళని కూడా పెడుతున్నారు. దయచేసి జీన్స్ ప్యాంట్స్ వేసుకోకండి.
నెత్తులు విరబోసుకొని రాకండి, టిక్లీ అయినా కనీసం పెట్టుకోండి, లిప్స్టిక్లు పెట్టుకోకండి. ఇది పార్టీ కాదు, తర్వాత పెళ్లి కాదు, డిన్నర్ కాదు, ఒక దేవాలయం. అందుకని ఆచారంతో సాంప్రదాయంతో మన భారతదేశ సంస్కృతిని, మన ఆచారాన్ని మనం గౌరవిద్దాం. ఈ విషయాన్ని చెప్పమని నాకు చెప్పడం జరిగింది. అందుకని మళ్ళీ కమిటీ వాళ్ళు చెప్పినా, పూజారులు చెప్పినా మళ్ళీ నేను చెప్తున్నాను, దయచేసి ఆచారాన్ని శాస్త్రాన్ని అనుసరించి నడుచుకుందాం. క్రమ పద్ధతిలో దేవాలయానికి వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకుందాం. దయచేసి దేవుడు మోతి దగ్గర చేయబెట్టకండి, దేవుడి దగ్గర నమస్కారం చేయండి. మీకు అంత భక్తి పెరిగితే పొరలు దండాలు తీయండి, సాష్టాంగ సాష్టాంగ నమస్కారం చేయండి, కానీ ఆ విధంగా మాత్రం చేయకండి. ముఖ్యంగా యువతులకు చెప్తున్నాను, యువతులు చాలా ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. దయచేసి నా మాటలను మన్నించి తప్పకుండా ఆచరిస్తారని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దామండి. టాపిక్లోకి.